ఏం చేస్తున్నావు? ఏంటి ఇగో కర్షకాయలా? నా మురికిలు చేస్తేవి, మళ్ళీ ఇప్పుడు కర్షకాయలు, మళ్ళీ ఇదేదో చేస్తున్నావు.
ఇవే.
పండుగ మొత్తం బాగా జోరు నీదే ఉన్నట్టుంది.
సంక్రాంతి అంటేనే పిండి వంటలు మరి.
కొంచెం నాకు ఇవేంటివి?
ఇవి చెక్కలు.
చెక్కలా?
అంటే దీనిలో బియ్యం పిండి, శనగపిండి, ఈ పప్పు అయితే నానబెట్టి వేసుకున్నాం. పెసరపప్పు, కందిపప్పు,
అది అంతేనా? అంత మందమా?
శనగపప్పు అవన్నీ నానబెట్టుకొని దీనిలో అయితే వేసుకున్నాం. దీనిలో కారము, కొత్తిమీర, కళ్యామాకు, అల్లం వెల్లిపాయ, నువ్వులు, పసుపు, ఉప్పు.
ఏ ఒకటి చూద్దాం. ఏమంటారు దీనిని?
ఇవి ఫస్ట్ టైం చేస్తున్నా నేను ఉడక, నాకు తెలియదు. నేనైతే యూట్యూబ్లో చూసి చేస్తున్నా.
యూట్యూబ్లో చూసి నువ్వు చేస్తున్నావు. ఇవి అది పాపడాలా ఏమంటారు ఇవి?
చెక్కలు, చెక్కలు అంటారు. పప్పుతోనే చేసేటివి. పప్పు అవన్నీ వేసిన అనమాట. దీనిలో తీసినాక నేను
అప్పడాలు కాదు బేటా, ఇవి ఏంటో స్పెషల్. మీ అమ్మ ఎప్పుడు చేయలేదు, చేస్తుంది చూద్దాం.
దాంట్లో చూడు, గిన్నెది కమరకపోతుంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఇగో నేనైతే ఈరోజు అయితే కజ్జికాయలు అయితే చేసిన ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అయితే చేసిన సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు. ఇగో ఫ్రెండ్స్, మురుకులు కూడా చేసిన. మురుకులు అయితే నోరు వేసుకుంటే కరిగిపోతాయి అసలు, అంత టేస్ట్గా అయినాయి, సూపర్ అయినాయి.
ఇగో ఇవి అప్పాలు కూడా చేసిన ఫ్రెండ్స్. ఇవి కూడా ఫస్ట్ టైం చేసినా కానీ సూపర్ అయితే ఉన్నాయి. టేస్ట్ అయితే అదిరిపోయినాయి అనుకో. ఇవైతే ఇప్పుడైతే మేము అన్నం తినడానికి అయితే పప్పుచారు అయితే చేసిన. అది తినడానికి అయితే ఏంపుకున్నా ఫ్రెండ్స్. ఇవి పాపడాలు సూపర్ ఉంటుంది, పాపడాలు మురుకులు. బాయ్ ఫ్రెండ్స్. మరి మీ అందరూ సంక్రాంతి స్పెషల్ ఏం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.